Welcome to true nine news. గ్రామంలో స్వచ్ఛతా హి సేవ రంపచోడవరం మండలం తామరపల్లి పంచాయతీ గోపవరం గ్రామంలో స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో పాల్గొన్న ముసురుమిల్లి ఎంపీటీసీ సభ్యులు వంశీ కుంచం. ఈ సందర్భంగా వారు గోపవరం గ్రామ వీధుల్లో తిరుగుతూ ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు, రోడ్డు మీద ఎవరూ చెత్త వేయకూడదని, చెత్త ఉంటే పెంట ఎరువు వేస్తే పంట అని నా నినాదాలు చేసుకుంటూ గ్రామంలో అవగాహన కల్పించడం జరిగింది. అనంతరం పాఠశాల విద్యార్థులకు ఎక్కాలు అడగగా బాగా చెప్పిన ఇద్దరు విద్యార్థులకు పెన్నులు బహుకరించి మిగతా విద్యార్థులకు చాక్లెట్స్ పంచిపెట్టి విద్యార్థులందరూ బాగా చదువుకోవాలని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి భారతి, పాఠశాల హెచ్ఎం మంజుల, సచివాలయం సిబ్బంది, ఆశా కార్యకర్త లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ధనం పచ్చదనం ప్రకృతి ధనం.
ప్రకృతి ధనం, పచ్చదనం, ప్రకృతి ధనం.
ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు.
ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు.
ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు.
ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు.
చెత్త ఉంటే పెంట,
చెత్త ఉంటే పెంట,
తీసేస్తే పంట.
తీసేస్తే పంట.
చెత్త ఉంటే పెంట, తీసేస్తే పంట.
చెత్త ఉంటే పెంట, తీసేస్తే పంట.
ప్లాస్టిక్ ని నిషేధిద్దాం,
ప్లాస్టిక్ నిషేధిద్దాం.
ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్రపంచాన్ని సంరక్షిద్దాం. ప్లాస్టిక్ ని నిషేధిద్దాం.